The deep డైవ్కి స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రాచీన మూల గ్రంథం లోతుల్లోకి వెళ్తున్నాం. ఆ, ప్రత్యేకంగా లేవీయకాండము ఇరవయో అధ్యాయం. ఇందులో ఇజ్రాయేలీలకు ఇంకా వారి మధ్య నివసించే పరదేశులకు కూడా కొన్ని చాలా కఠినమైన ఆజ్ఞలున్నాయి. వాటిని మీరితే విధించే శిక్షలు కూడా ఉన్నాయి.
అవును.
ఈ నియమాలు చదువుతుంటే నిజంగా చాలా ప్రశ్నలొస్తాయి. ఇంత తీవ్రమైన శిక్షలెందుకు?
ఉమ్.
అసలు ఈ ఆజ్ఞల వెనుక ఉద్దేశమేంటి? కేవలం నియమాల జాబితాలా కాకుండా ఆనాటి సమాజం, వాళ్ళ నమ్మకాలు, దేవునితో వారి సంబంధం, వీటి గురించి ఇది ఏం చెబుతోందో అర్థం చేసుకోవాలి.
అవును, అదే మన ప్రయత్నం.
సరే, మరి దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన భాగం. ఇది కేవలం చట్టాల సంకలనం కాదు. ఒక జాతి తమను తాము ఎలా అంటే ఎలా నిర్వచించుకోవడానికి ప్రయత్నించిందో చూపిస్తుంది. దైవిక మార్గదర్శకత్వంలో తమ ప్రత్యేకతను ఎలా కాపాడుకోవాలనుకుందో కూడా తెలుస్తుంది.
హ్మ్.
పవిత్రత, వేరుపాటు, ఈ రెండు అంశాలు ఇక్కడ చాలా ముఖ్యమైనవిగా కనిపిస్తాయి.
అవును. మొదటిగా మోలెకు అనే దేవతకు పిల్లల్ని బలి ఇవ్వడం, దీని గురించి చాలా తీవ్రంగా చెప్పారు కదా?
అవును, లేవీయకాండం ఇరవయవ అధ్యాయం వచనాలు రెండు నుంచి ఐదు వరకు.
హ్మ్. ఇది ఆ కాలంలో ఉన్న వేరే పూజల కన్నా ఎందుకు ఇంత పెద్ద నేరంగా చూశారు?
చూడండి, మోలెకు ఆరాధన, ముఖ్యంగా ఈ పిల్లల బలి అనేది ఆ చుట్టుపక్కల జాతులలో అంటే కనానీయులలో ఉండేది. కాని ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా ఆయన జీవాన్ని గౌరవించేవాడు.
అవును.
కాబట్టి ఈ బలి ఇవ్వడమనేది కేవలం ఆయన విలువలను కాదనడం కాదు, ఆయన పట్ల ఉండాల్సిన పూర్తి విధేయతను తిరస్కరించడం అన్నమాట.
ఓ,
అందుకే ఇది అత్యంత ఘోరమైన నేరం. శిక్ష కూడా అందుకే అంత కఠినం. ప్రజలే రాళ్లతో కొట్టి చంపాలి.
ప్రజలే చంపాలా? అంటే ఇది కేవలం వ్యక్తిగత పాపం కాదన్నమాట. సమాజం మొత్తం బాధ్యత వహించాలా?
ఖచ్చితంగా. అదే విషయం నాలుగు ఐదు వచనాల్లో స్పష్టంగా ఉంది. ఒకవేళ దేశప్రజలు ఆ నేరాన్ని చూసీ చూడనట్లు వదిలేస్తే అప్పుడు దేవుడే ఆ వ్యక్తిని, అతని కుటుంబాన్ని, ఇంక మోలెకు ఆరాధనలో అతన్ని అనుసరించిన వాళ్లందర్నీ శిక్షిస్తానని హెచ్చరించాడు.
ఉమ్. బాబోయ్!
అంటే ఇది సమాజపు సమష్టి బాధ్యత. పవిత్రతను కాపాడటంలో అందరి పాత్ర ఉందనే నొక్కి చెబుతోంది. ఆ నేరాన్ని సహించడమంటే సమాజం కూడా అపవిత్రతలో భాగమైనట్లే అన్మాట.
అర్థమైంది. ఇదే కోవలో కర్ణపిశాచి గలవారు అంటే మాధ్యమాలు, ఇంకా సోదెగాండ్రు భవిష్యత్తు చెప్పేవారి వైపు తిరగడం కూడా గట్టిగా నిషేధించారు.
అవును, వచనం ఆరు మళ్ళీ ఇరవై ఏడులో కూడా ఉంది.
ఇది కేవలం భవిష్యత్తు తెలుసుకోవాలనే ఆసక్తేనా, లేక దీని వెనుక ఇంకా లోతైన అర్థముందా?
ఇది కేవలం ఉత్సుకత తీర్చుకోవడం కాదు. ఆ కాలంలో ఈ కర్ణపిశాచిని సోదెగాండ్రును కలవడమంటే దేవుని మీద ఆధారపడకుండా ఉండటం.
ఓ, అలాగా?
అవును. నిషేధించబడిన వేరే శక్తుల ద్వారా మార్గదర్శకత్వం పొందడానికి ప్రయత్నించడం, ఇది దేవునితో ఉన్న ఆ నిబంధన సంబంధాన్ని, ఆయనపై ఉంచాల్సిన నమ్మకాన్ని పూర్తిగా బలహీనపరుస్తుంది.
అందుకే అంత తీవ్రంగా పరిగణించారు.
అవును. అందుకే దీనికి కూడా శిక్ష మరణమే. వచనం ఇరవై ఏడులో ఉంది కదా, పురుషుడైనా స్త్రీ అయినా సరే రాళ్లతో కొట్టి చంపాలని. తమ దారి కోసం దేవుణ్ణి కాకుండా ఇతరులను ఆశ్రయించడమనేది క్షమించరాని నేరంగా చూశారు.
అంటే దేవునితో ప్రత్యక్ష సంబంధాన్ని కాదని వేరే దారిలో వెళ్లడం, అదే మూల సమస్య అన్నమాట.
సరిగ్గా చెప్పారు.
బయటి ఆరాధనల నుంచి, ఈ శక్తుల నుంచి దూరం ఉండాలని చెప్పాక గ్రంథం కుటుంబ సంబంధాలు, లైంగిక నైతికత వైపు వెళ్తుంది. తల్లిదండ్రులను దూషించడం కూడా మరణశిక్షకు అర్హమైన నేరంగా చెప్పడం కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
అవును, వచనం తొమ్మిదిలో చాలా స్పష్టంగా ఉంది. ఎవడు తన తండ్రినైనను తన తల్లినైనను దూషించునో వానికి మరణశిక్ష విధింపవలను అని. తన శిక్షకు తానే కారకుడు అని కూడా అన్నారు. ఇది ఆ సమాజం కుటుంబ వ్యవస్థకు, పెద్దల పట్ల గౌరవానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చిందో తెలియజేస్తుంది.
నిజమే.
కుటుంబమనేది సమాజానికి మూలస్తంభం కదా. కాబట్టి దానిలోని ఆ అధికార క్రమాన్ని ధిక్కరించడం చాలా తీవ్రమైన విషయం.
ఇక వ్యభిచారమంటే పురుగుమాని భార్యతో సంబంధం. దీనికి కూడా మరణశిక్షేనా?
అవును, వచనం పది. వ్యభిచారికి వ్యభిచారిణీకి ఇద్దరికీ మరణశిక్ష.
ఇది వివాహ బంధం పవిత్రత గురించేనా, లేక ఇంకా ఏమైనా ఉందా?
వివాహ బంధం పవిత్రతతో పాటు సామాజిక స్థిరత్వం కూడా. చూడండి, వ్యభిచారం కుటుంబాలను విడదీస్తోంది కదా.
అవును.
వారసత్వ హక్కుల్లో గందరగోళమొస్తోంది, సమాజంలో నమ్మకం పోతుంది. అందుకే ఇద్దరికీ మరణశిక్ష అని అంత కఠినంగా చెప్పారు.
ఆ తర్వాత కుటుంబ సభ్యుల మధ్య లైంగిక సంబంధాలు, అంటే ఇన్సెస్ట్, దానికి వ్యతిరేకంగా చాలా నియమాలు కనిపిస్తున్నాయి. తండ్రి భార్యతో, కోడలితో, ఒకేసారి తల్లిని కూతుర్ని పెళ్లి చేసుకోవడం, సహోదరితో, మేనత్త పినతల్లితో, సహోదరుని భార్యతో. ఇంత వివరంగా ఎందుకు చెప్పాల్సొచ్చింది?
ఈ జాబితా చూస్తేనే తెలుస్తుంది కుటుంబ సరిహద్దులు, పాత్రల స్పష్టత వాళ్లకు ఎంత ముఖ్యమో. ఈ సంబంధాలన్నీ కుటుంబ నిర్మాణాన్ని, సామాజిక క్రమాన్ని దారుణంగా దెబ్బతీస్తాయని వాళ్లు నమ్మారు.
అందుకే వేర్వేరు శిక్షలు కూడా ఉన్నాయా?
అవును, శిక్షలు కూడా వేర్వేరుగా ఉన్నాయి. కొన్నింటికి మరణం, అంటే తండ్రి, భార్య, కోడలు విషయంలో.
హ్మ్.
కొన్నింటికి అగ్నితో కాల్చడం, తల్లిని కూతుర్ని పెళ్లి చేసుకుంటే.
హ్మ్.
కొన్నింటికి సమాజం నుంచి బహిష్కరణ, అంటే సహోదరితో సంబంధం పెట్టుకుంటే.
మరికొన్నింటికి సంతానహీనత, అంటే అత్తలతో, సహోదరుని భార్యతో సంబంధం వల్ల. ఈ తేడా బహుశా ఆయా పనుల వల్ల వచ్చే సామాజిక, నైతిక నష్టాన్ని బట్టి నిర్ణయించి ఉండొచ్చేమో.
అయితే ఇవన్నీ హేయక్రియలు అన్నారు కదా?
అవును, హేయక్రియను దుష్కామ ప్రవర్తన, దురనురాగము ఇలాంటి గట్టి పదాలు వాడారు.
అంటే కుటుంబంలో స్పష్టమైన పవిత్రమైన సంబంధాలుండాలనేది చాలా ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా.
కుటుంబం బయట కూడా లైంగిక ప్రవర్తనపై కఠిన నియమాలున్నాయి. పురుషుడు పురుషునితో శయనించడం, ఇంకా మనుషులు జంతువులతో సంభోగించడం, వీటిని కూడా హేయక్రియలన్నారా?
అవును, వచనం పదమూడు మరియు పదిహేను పదహారు ఈ రెండింటినీ ప్రకృతి విరుద్ధమైనవిగా, దేవుడు పెట్టిన సృష్టి క్రమానికి భంగం కలిగించేవిగా భావించారు.
అందుకే శిక్ష మరణమా?
అవును, అందుకే శిక్ష మరణం. పురుషుల మధ్య సంబంధానికి ఇద్దరికీ మరణశిక్ష. జంతుశయనం విషయంలో అయితే మనిషికి ఆ జంతువుకు కూడా మరణశిక్ష.
ఆగండి, జంతువును కూడా చంపాలా? ఎందుకు?
ఆ అది ఆసక్తికరమైన విషయం. బహుశా ఆ చర్య వల్ల ఆ జంతువు కూడా అపవిత్రమయిందని భావించడమేమో.
హో.
లేదా ఆ చర్య జరిగిన తీరును, దాని తాలూకు ఆనవాళ్లను పూర్తిగా తుడిచివేయాలని, దాని ద్వారా వచ్చిన అపవిత్రతను పూర్తిగా తొలగించాలనే తీవ్రమైన ఆలోచన కావచ్చు. ఇది ఆ కాలపు పవిత్రత, అపవిత్రత భావనలు ఎంత బలంగా ఉండేవో చూపుతుంది.
నిజమే. అలాగే బహిష్టు సమయంలో స్త్రీతో శయనించడం, అది కూడా నిషేధించారు. దీనికి శిక్ష బహిష్కరణ. ఇది నైతికత కన్నా ఆచార శుద్ధతకు సంబంధించిన నియమంలా ఉంది గదా.
మీరు చెప్పింది నిజమే. ఇది ఆ కాలంలో బలంగా ఉన్న కర్మ సంబంధమైన లేదా ఆచార సంబంధమైన పవిత్రత, అపవిత్రత అనే భావనలతో ముడిపడి ఉంది. రక్తస్రావం అనేది ఒక రకమైన అపవిత్రతగా చూశారు. ఆ సమయంలో లైంగిక సంబంధం పెట్టుకుంటే ఇద్దరూ అపవిత్రులవుతారని, అందుకే వాళ్లను తాత్కాలికంగా సమాజం నుండి వేరు చేయాలని, అంటే కొట్టివేయాలని నియమం పెట్టారు. ఇది నైతిక దోషం కన్నా ఎక్కువగా ఆచార ఉల్లంఘనగా పరిగణించారు.
ఇన్ని కఠినమైన నియమాలు, ఇన్ని శిక్షలు, ఇవన్నీ వింటుంటే మళ్లీ అదే ప్రశ్నొస్తోంది. అసలు లక్ష్యమేంటి? పదే పదే మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొని పరిశుద్ధులయుండుడి అని, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను అని ఎందుకు అంత నొక్కి చెప్పారు? ఏంటి పవిత్రత అంటే?
ఇక్కడ పవిత్రత హీబ్రూలో కదోష్ అంటారు. అంటే కేవలం నైతికంగా మంచిగా ఉండటం మాత్రమే కాదు.
కాదా?
కాదు, దాని అర్థం వేరుపర్చబడటం, దేవునికి ప్రతిష్ఠించబడటం. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన ప్రజలు కూడా పరిశుద్ధంగా, అంటే ఆయన కోసం వేరుపర్చబడిన వాళ్లుగా జీవించాలి.
ఓకే.
ఈ ఆజ్ఞలన్నీ ఆ వేరుపాటును కాపాడుకోవడానికి పెట్టారు.
వాళ్ళు ఇతర జాతుల ఆచారాలకు భిన్నంగా దేవుని నియమాలకు అనుగుణంగా జీవించడం ద్వారా తమ ప్రత్యేకతను నిలబెట్టుకోవాలన్నమాట.
అంటే ఈ ఆజ్ఞలు పాటిస్తేనే వారు దేవునికి చెందినవారని, ఇతరులకన్నా భిన్నమైన వారని నిరూపించుకోవాలి. ఈ వేరుపాటు అనే ఆలోచన చాలా బలంగా కనిపిస్తోంది, ముఖ్యంగా వాళ్లు వెళ్లబోయే దేశం గురించి చెప్పినప్పుడు.
అవును.
ఆ దేశం వారిని కక్కివేయకుండా ఉండాలంటే పాత నివాసుల ఆచారాలను పాటించకూడదని హెచ్చరించారు కదా. ఆ కక్కివేయడం అనే మాట భలే గట్టిగా ఉంది.
అవును, అది చాలా తీవ్రమైన హెచ్చరిక. వచనం ఇరవై మూడులో ఉంది కదా, నేను మీ ఎదుట నుండి వెళ్ళగొట్టుచున్న జనముల ఆచారములను బట్టి నడుచుకొనకూడదు, వారు అట్టి క్రియలన్నీయూ చేసిరి గనుక నేను వారియందు అసహ్యపడితిని అని. అంటే ఆ భూమికి దానిమీద ఉండే ప్రజల నైతిక ప్రవర్తనకు మధ్య ఏదో సంబంధం ఉందని సూచిస్తున్నట్టుంది.
అవును.
కనానీయుల అనైతిక పనులు, విగ్రహారాధన వల్లే వాళ్లు ఆ దేశాన్ని కోల్పోయారని, ఇప్పుడు ఇస్రాయేలీలు కూడా అలాంటి పనులు చేస్తే ఆ దేశం వాళ్లను సహించదని, కక్కివేస్తుందని హెచ్చరిస్తున్నారు. ఇది దేవునితో వాళ్ల నిబంధనకు, వాళ్లు నివసించే భూమికి మధ్య ఉన్న విడదీయరాని బంధాన్ని చూపిస్తుంది.
ఈ వేరుపాటు కేవలం నైతిక, మతపరమైన పనులకే పరిమితం కాలేదు కదా. ఆహార నియమాల గురించి కూడా చెప్పారు.
అవును, వచనం ఇరవై ఐదులో.
పవిత్రమైన, అపవిత్రమైన జంతువుల మధ్య తేడా పాటించాలనడం ఈ మొత్తం చిత్రంలో ఎలా సరిపోతుంది?
ఇది కూడా అదే వేరుపాటు, పవిత్రత అనే సూత్రానికి కొనసాగింపే. కావున మీరు పవిత్ర జంతువులకును అపవిత్ర జంతువులకును విభజన చేయవలెను అని ఉంది. నేను మీకు అపవిత్రములుగా విభజించిన వాటి వలన మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు అని స్పష్టంగా చెప్పారు. ఇది వాళ్ల రోజువారీ జీవితంలో, తినే తిండిలో కూడా వాళ్లు దేవునికి వేరుపర్చబడిన ప్రజలని నిరంతరం గుర్తుచేస్తుంది.
ఆహారం ద్వారా కూడానా?
అవును, తినే ఆహారం ద్వారా కూడా వాళ్లు తమ ప్రత్యేకతను, దేవుని ఆజ్ఞలకు లోబడుతున్నామని చూపించాలి. నైతిక పవిత్రత, ఆచార పవిత్రత రెండూ కలిసి వాళ్ల గుర్తింపును నిర్మిస్తున్నాయి అన్నమాట.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ లేవీయకాండము ఇరవయవ అధ్యాయమనేది ఇస్రాయేలీలు ఎలా ఒక పరిశుద్ధ జనాంగంగా, అంటే దేవునికి వేరుపరచబడిన ప్రజలుగా జీవించాలో చెప్పే ఒక బ్లూప్రింట్ లాంటిది.
సరిగ్గా చెప్పారు.
మోలకు ఆరాధన, క్షుద్ర విద్యలు, లైంగిక అనైతికత, కుటుంబ నియమాలను మీరడం, ఇవన్నీ వాళ్ల ప్రత్యేక గుర్తింపును, దేవునితో వాళ్ల సంబంధాన్ని తీవ్రంగా దెబ్బతీస్తాయని భావించారు.
అవును,
అందుకే అంత కఠినమైన శిక్షలు పెట్టారు.
ఖచ్చితంగా. ఈ ఆజ్ఞలు, శిక్షల వెనుకున్న అసలు ఉద్దేశ్యమదే. దేవుని స్వరూపమైన పవిత్రతను ప్రతిబింబించడం, చుట్టూ ఉన్న జాతుల ప్రభావాలకు లొంగిపోకుండా తమ ప్రత్యేకతను కాపాడుకోవడం, దేవునితో చేసుకున్న నిబంధనకు నమ్మకంగా ఉండటం.
శిక్షల తీవ్రత, ముఖ్యంగా సమాజమే అమలు చేయాల్సిన రాళ్లతో కొట్టడం లాంటివి, ఈ నియమాలను పాటించడం వ్యక్తిగత బాధ్యతే కాదు, సమాజం యొక్క సమష్టి బాధ్యత అని కూడా నొక్కి చెబుతున్నాయి.
నిజమే.
వాళ్ల ఉనికి, వాళ్లు ఆ వాగ్దాన దేశంలో నివసించే హక్కు కూడా ఈ విధేయతపైనే ఆధారపడి ఉందని ఈ అధ్యాయం స్పష్టం చేస్తోంది.
ఈ నియమాలను, వాటి తీవ్రతను చూసినప్పుడు ఇవి కేవలం దైవిక ఆదేశాలు మాత్రమేనా, లేక ఆనాటి సమాజం తమ ఉనికిని, స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి చేసుకున్న ఏర్పాటు కూడానా అని ఆలోచించాల్సొస్తుంది.
హ్మ్.
అంటే సమాజపు కట్టుబాట్లను మీరితే వచ్చే పరిణామాల భయం, తమ ప్రత్యేక గుర్తింపును కాపాడుకోవాలనే ఆశ, ఇవి కూడా ఇందులో బలంగా కనిపిస్తున్నాయి గదా?
అది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ చట్టాలు నిస్సందేహంగా ఆ కాలపు సామాజిక, సాంస్కృతిక విలువలను ప్రతిబింబిస్తాయి.
అవును.
కుటుంబం, సంతానం, లైంగికత, మతపరమైన ఆచారాలు, వీటన్నిటి చుట్టూ వాళ్లు నిర్మించుకున్న ప్రపంచ దృష్టికోణం ఇందులో కనిపిస్తుంది. ఇలాంటి కఠినమైన సరిహద్దులు గీయడం ద్వారా వాళ్లు తమ సమూహాన్ని నిర్వచించుకోవడానికి, బయటి ప్రభావాల నుండి తమను తాము రక్షించుకోవడానికి ప్రయత్నించారని మనం అర్థం చేసుకోవచ్చు.
కాబట్టి ఈ ప్రాచీన నియమాలను చదవడం కేవలం చరిత్రను తెలుసుకోవడమే కాదు, అసలు సమాజాలు తమను తాము ఎలా నిర్వచించుకుంటాయి, నైతికత, పవిత్రత అనే భావనల ద్వారా ఎలా సరిహద్దులు గీసుకుంటాయి, మేము, వారు అనే తేడాలను ఎలా స్థాపిస్తాయి అనే విషయాలపై ఆలోచించేలా చేస్తుంది.
నిజమే.
బహుశా ఈ ప్రశ్నలు కాలంతో పాటు మారవేమో. ఇది మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన విషయం.